అందరికీ నమస్కారం. తెలుగు కథామాలకు స్వాగతం. ప్రేమకాంతి నవల చదువుతున్నాను. రాసిన వారు కొమ్మూరి వేణుగోపాలరావు గారు. అర్ధరాత్రి దాటి ఉంటుంది. వినీల పక్క మీద నుంచి లేచింది. గదిలో డిమ్ లైట్ వెలుగుతోంది. చూసుకుంటే అద్దంలో తన ప్రతిబింబం కనబడుతుంది. కానీ చూసుకోలేదు. తను ఎలా ఉంటుంది? దెయ్యంలా ఉంటుందా? జుట్టు వీడిపోయింది, చీర చెదిరిపోయింది, ముఖాన కుంకుమ ముక్కలై విడివిడిగా, అంటే రెండు బొట్లుగా కనబడుతోంది. ఆమె అద్దం చూసుకోలేదు. తూలుకుంటూ నడిచి పక్క గదిలోకి వెళ్ళింది. కొత్త ఇల్లు, ఏ మూల ఏముందో తెలియటం లేదు. స్విచ్ వేసి లైట్ వెలుగులో వెతికి పెన్ను కాగితం తీసుకుంది. నేల మీద కూర్చుని రాయటం మొదలుపెట్టింది. ఈ ఉత్తరం ఎవరికైనా కావచ్చు. ముందు ఎవరు చూస్తారో తెలియదు. చూసిన వాళ్ళు దయ ఉంచి చించివేయకండి. దీనికి సంబంధించిన ఇతరులకు కూడా చూపించండి. నా గురించి నాకు తెలియటం లేదు. 48 గంటల వ్యవధిలో ఇద్దరిని పెళ్లి చేసుకున్నాను. ఇందులో ఎవరి బలవంతం లేదు, ఒత్తిడి లేదు. కావాలని నా ఇష్టం మీద చేసుకున్నాను. 48 గంటల వ్యవధిలో ఇద్దరి భర్తలతో కాపురం చేశాను. ఇద్దరికీ నన్ను నేను అర్పించుకున్నాను. రఘు నాకు దూరమైనాడని, అతను వేరే జీవితం నిర్మించుకున్నాడని నమ్మి నమ్మించబడి మనసులో నీకు చోటిచ్చాను. నా మనసు రాయి వంటిది అనుకున్నానే, అది ఎలా మెత్తబడింది? నువ్వు ఎలా స్థానం సంపాదించగలిగావో నాకు తెలియదు. జరిగిందల్లా నా ప్రమేయంతోనే జరిగింది. ఇది ఆత్మవంచన కాదు, నిజమైన మనిషి రూపం. నిన్ను ప్రేమించాను, పెళ్లాడాను, నన్ను సమర్పించుకున్నాను. కానీ రఘు, ఇంతలో ఆ మాయదారి క్షణాల్లోనే నువ్వు వచ్చావు. వచ్చి నీ అమాయకత్వాన్ని, నిష్కపటత్వాన్ని, నా మీద నీకున్న స్థిరమైన ప్రేమను నిరూపించుకున్నావు. కొన్ని గంటలే కావచ్చు, అప్పటికి నేనొకరి భార్యను. అయినా నువ్వు నాకు పరాయివాడివి అనిపించలేదు. నేను నీదాన్నే, నీదాన్నే అని మనసు ఘోషిస్తోంది. నువ్వు నన్ను ముట్టుకున్నా, చుంబించినా, కౌగిల్లోకి తీసుకున్నా తప్పు చేస్తున్నానన్న భావన నాకు కలగలేదు. నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలన్నావు. కాదనే శక్తి నాలో లేదు. నిన్ను నేను బతికించుకోవాలంటే నేను నీ భార్యను కావాలి. అయ్యాను. నీ దాన్ని పూర్తిగా అయ్యాను. కానీ తర్వాత వచ్చే సంఘటనా పరంపరను తట్టుకోవటం ఎలా? ఆ ఉపద్రవాలను ఎదుర్కోగలనా? సహజంగా జీవిస్తూనే నటిగా చలామణి అయ్యే దీనావస్థలోకి జారిపోవాలి నేను. అనుక్షణం రంపపు కోత. ఇద్దరి భర్తల భార్యను ఎలా అడుగుదీసి ముందుకు వేయను? భవిష్యత్తులోకి ఎలా జొరబడను? నో, శక్తి చాలదు. ఇహ ఆలోచించలేకపోతున్నాను. నా జీవితాన్ని అంతం చేసుకోవటం తప్ప మార్గం కనబడటం లేదు. వినీల.
ఉత్తరం టేబుల్ మీద ఉంచి పైన పేపర్ వెయిట్ పెట్టింది. బీరువా దగ్గరకు వెళ్ళి తాను పదిలంగా దాచిన నిద్రమాత్రల సీసా బయటకు తీసింది. అందులో ఉన్న టాబ్లెట్లన్నీ పొడిచేసి ఓ గ్లాసులో పోసుకుని నీళ్లు పోసి కలిపింది. నోటి దగ్గర ఉంచుకుంది. పెదవుల మీద ఉన్మాదంతో కూడిన చిరునవ్వు. రెండు గుక్కలు తాగింది. అవతలి గదిలో నుండి ఫోన్ మోగింది. తెలుసు ఎక్కడ్నుంచో. తీయనా వద్దా? మరో గుక్క తాగింది. ఫోన్ మోగుతోంది. ఆఖరిసారి రవికిషోర్ తో మాట్లాడాలనిపించింది. గ్లాసు చేతిలో ఉంచుకుని బెడ్ రూమ్ లోకి వెళ్ళింది. రెండో చేత్తో రిసీవర్ అందుకుంది. హలో! వినూ! అవును. ఎక్కడున్నావ్ ఇంతసేపు? ఎన్నిసార్లు ఫోన్ చేశానో తెలుసా? ఎక్కడ ఉన్నాను? సీరియస్ కేసుని ట్రీట్ చేస్తున్నాను. హాస్పిటల్లో లేవన్నారు? కాదు ఇంట్లో. ఇంట్లో సీరియస్ కేసా? నీకేమైనా మతిపోలేదు. నువ్వు తాగుతున్నావుగా అందుకని నేనూ తాగుతున్నాను. వినీల నవ్వు. వినూ! ఏమిటిది? నేను నాలుగో రౌండ్ తీసుకున్నా నిద్రపట్టక ఇంకొకసారి ట్రై చేద్దామని నీకు ఫోన్ చేస్తే ఏమిటీ జోక్స్? వినీల! నిజం ఎప్పుడూ జోకులాగే ఉంటుంది. వినూ! నిన్ను విడిచి నేను ఉండలేను. నేనూ అంతే. నేనూ ఉండలేను నిన్ను విడిచి. I love you. Thank you Vinu. రేపు బయలుదేరి వచ్చేస్తున్నాను. నేను ఎదురుచూస్తూ ఉంటాను. వెంటనే వచ్చెయ్. Vinu good night. పెట్టేశాడు. Ravi good bye. Glass నోటి దగ్గర ఉంచుకుంది. పెద్ద కేక. అంతటి విపరీతావస్థలోనూ తుళ్ళిపడి అటుకేసి చూసింది. రఘు బెడ్ మీద వర్ణించనలవి కాని బాధతో హైరానా పడిపోతున్నాడు. చేతులు మెలికలు తిరుగుతున్నాయి. చేతిలోని గ్లాసు అప్రయత్నంగా కింద పడిపోయి టప్ మని బద్దలైపోయింది. రఘూ! అని అరిచి అతని దగ్గరకు పరిగెత్తింది. అతను జవాబు చెప్పే స్థితిలో లేడు. ఒళ్ళంతా ముచ్చెమటలు. మునుపెన్నడూ లేదు. నోట్లో నుంచి నురగలు వస్తున్నాయి. వినీలకు అర్థమైంది. మితిమీరిన ఆవేశం కూడదని విదేశీ వైద్యనిపుణులు హెచ్చరించారని అతను చెప్పిన మాట గుర్తుకు వచ్చింది. గబగబా ఫోన్ దగ్గరకు పరిగెత్తింది. తల తిరుగుతోంది. కళ్ళు మసకలు మసకలుగా ఉన్నాయి. అతి కష్టం మీద నిగ్రహించుకుంటోంది. హాస్పిటల్ ఫోన్ నంబరు గుర్తుకు రావటం లేదు. రెండు మూడు నంబర్లు డయల్ చేసింది. అన్నీ రాంగ్ నెంబర్లే వచ్చాయి. నరాలు విశ్వప్రయత్నం మీద స్వాధీనంలోకి తెచ్చుకుంది. మనసులో ఒక్కొక్క అంకె గూడ పలుక్కుంది. చివరకు కృతకృత్యురాలైంది. డ్యూటీలో ఉన్న సిస్టర్కు ఎమర్జెన్సీ కిట్ తీసుకుని టాక్సీలో వెంటనే రమ్మని చెప్పి ఫోన్ పెట్టేసి మళ్ళీ రఘు దగ్గరకు వెళ్ళింది. తర్వాత ఏం జరిగింది? తర్వాత ఏం జరిగింది? రఘుకిషోర్ కథ మామూలుకి వచ్చింది. ఇదివరకు కొన్ని రోజులో, నెలలో తీసుకున్న తర్వాత పూర్వపు స్థితికి వచ్చేవాడు. ఇప్పుడు అతను విదేశాల్లో ఉన్నప్పుడు జరిగినట్లయింది. వినీల ఎంతో శ్రమపడింది. ఎంతో పరిశోధించింది. అతన్ని మంచం మీద నుంచి కదిలే స్థితికి తీసుకురాలేకపోయింది. రఘు అడిగాడు. వినూ! నేనిక్కడ హాస్పిటల్లో రోజుల తరబడి ఉండలేను. నువ్వు ఇక్కడికి వచ్చినప్పుడు మాత్రమే చూడటానికి వీలవుతోంది. నన్ను మన ఇంటికి తీసుకుని వెళ్ళు. ఇప్పుడు నాకు ఎమర్జెన్సీ ఏమీ లేదుగా అక్కడే ఉంటాను.
వినీల తల ఆడించింది. రఘూ! నువ్వక్కడికి రావటానికి వీల్లేదు. ఎందుకని? ఏమిటని అడగద్దు. నువ్వీ దేశంలో లేనప్పుడు కొన్ని పరిస్థితులకు గురయ్యాను. ఆదుర్దా వద్దు. అవి నాకు హాని కలిగించేవే గాని నీకు అపకారం చేసేవి కాదు. కొన్నాళ్లలో పరిస్థితులు చక్కబడతాయి. అప్పుడు నిన్ను శాశ్వతంగా మన ఇంటికి తీసుకువెడతాను. ఎన్నాళ్లకు? ఎన్నాళ్లకు? ఎన్నాళ్లకు ఈ సమస్య పరిష్కారమవుతుంది? ఏదో నోటికొచ్చిన అంకె చెప్పింది. అమ్మో! ఇన్ని సంవత్సరాలా? వినూ! ఎందుకని నాకీ భయంకరమైన శిక్ష? ఈ శిక్ష నీకు కాదు, నాకు అన్నది. అప్పటికి కొద్ది రోజులుగా ఇద్దరి మధ్య నిర్దాక్షిణ్యంగా నలిగిపోతున్న వినీల. కానీ ఆ తర్వాతైనా నన్ను ఇక్కడి నుంచి తప్పిస్తావా? తప్పకుండా. ప్రామిస్? ఆమె అతని చేతిలో చేయివేసింది. కానీ వెంటనే ఆ చేతిని తీసుకోలేదు. రఘూ! నువ్వు నాకో ప్రామిస్ చేయాలి. ఏమిటి? నా గురించి ఎవర్నీ ఏమీ ప్రశ్నించకూడదు. నేనిక్కడికొచ్చినప్పుడు నాతో మాట్లాడటం తప్పిస్తే నా ప్రసక్తి ఎవరితోనూ తీసుకురాకూడదు. ఎవర్నీ ప్రశ్నలు అడగకూడదు. ప్రామిస్? అతనామె కళ్ళల్లోకి చూశాడు. అన్నాడు. ఆ కళ్లకు ప్రేమించడం తప్ప ఇంకొకటి తెలియదు. నీ పరిస్థితులు ఎటువంటివైనా కానీ నువ్వు నన్ను అన్యాయం చేయవని తెలుసు. ప్రామిస్. ఈ నిబంధనలు నేనుల్లంఘించను. ఎప్పుడైనా మాట తప్పితే నేను నీకిక కనబడను. అతనామె చేతిని గుండె మీదకి లాక్కుని అదుముకుంటూ అన్నాడు. అలా ఎన్నటికీ జరగదు. ఓ దూకుడు పని చేసి నన్ను నేనెలాగూ పోగొట్టుకున్నాను. నిన్ను పోగొట్టుకునే శక్తి నాకు లేదు. ఇవాల్టి నుంచి రోజులు లెక్కపెట్టుకుంటూ నీ గడువు పూర్తయ్యే శుభదినం కోసం ఎదురుచూస్తూ ఉంటాను. ఆ రాత్రి వినీల డైరీలో రాసుకుంది. నేను బ్రతకాలి. నా సుఖం కోసం కాదు. నాకు సుఖం లేదు, ఉండదు. వాళ్ళని బ్రతికించుకోవటం కోసం నే బ్రతకాలి. నన్ను నేను చిత్రవధ చేసుకుంటూ ప్రతిక్షణం తూచి తూచి జీవిస్తూ ముందుకు నడవాలి. ఇలా ఎన్నాళ్ళు? ఏమో! ఆమెకు ఓ ఆంతరంగికుడు కావాలి. ఆమె సమస్యల్ని పరిష్కరించకపోయినా ఆమెకు ఓ ఆంతరంగికుడు కావాలి. ఆమె సమస్యల్ని పరిష్కరించలేకపోయినా వాటిని ఎగజిమ్మకుండా కాచుకుని ఉండే ఒక మనిషి కావాలి. అలాంటి సమయంలోనే జేమ్స్ పరిచయమయ్యాడు. జేమ్స్కో ప్రియురాలు ఉంది. ఆమెని అతనికిచ్చి పెళ్లి చేయటం ఆ ఇంట్లో ఎవరికీ ఇష్టం లేదు. అతన్ని కాదని ఇంకొకరితో సంబంధం స్థిరం చేశారు. ఫలితంగా జీవితం మీద విరక్తి కలిగి ఆమె మేడ మీద నుంచి దూకేసింది. తలకి పెద్ద గాయం తగిలి నెత్తురు ప్రవహిస్తూ అపస్మారక స్థితిలో ఉండగా జేమ్స్ ఏడుస్తూ ఆమెను వినీల దగ్గరకు తీసుకొచ్చాడు. అమ్మగారు, మీరు గొప్ప డాక్టరని, చేతి చలవ గొప్పదని విని మీ దగ్గరకు తీసుకొచ్చాను. దీన్ని పెళ్లాడుకున్నా నాకిష్టమే. కానీ ఇది జీవించలేకపోతే నా జన్మ వృధా. దీన్ని మీరు బ్రతికించండి. జన్మంతా మీకు బానిసగా పడి ఉండమన్నా ఉంటాను అని రెండు కాళ్ళు పట్టుకున్నాడు.
వినీల ఆమెకు ఇన్వెస్టిగేషన్లన్నీ చేసింది. ఆపరేషన్ చేయాలి. ఆ మాటే చెప్పింది. మీరేమన్నా చేయండి అమ్మగారు, నా రాణిని బ్రతికించండి. వినీల ఆమె బ్రెయిన్కు ఆపరేషన్ చేసింది. పేషెంట్ బతికింది. జేమ్స్ ఎంతో సంతోషంగా ఆమె దగ్గరకొచ్చాడు. అమ్మగారు, మీ రుణం. జేమ్స్, నువ్వేం చేస్తుంటావు? ప్రస్తుతానికి ఉద్యోగం ఏమీ లేదమ్మగారు. ఏం చేయగలవు? ఏమైనా చేయగలనమ్మగారు. అయితే నా హాస్పిటల్లో ఉద్యోగం ఇస్తాను, చెయ్యి. ఏమి ఉద్యోగమని అడగలేదు, మరే ప్రశ్న వేయలేదు. వెంటనే ఒప్పుకొని ఆ రోజే పనిలో చేరిపోయాడు. ఆమె అతనికి ఏ షరతులు విధించలేదు. విధించనక్కర్లేదని ఆమెకు తెలుసు. ఆమె జేమ్స్ని అర్థం చేసుకుంది. ఎప్పటికైనా రాణితో తనకు పెళ్ళవుతుందా? అతనికి తెలీదు. తన ఉద్యోగం వివరాలేమిటి అతనికి తెలియదు. అతను ప్రశ్నలు అడగడు. వినీల చెప్పింది భక్తితో శిరసావహించటమే అతని ధర్మం. రఘుకిషోర్ అంటే ఆమెకు ప్రాణమని అర్థం చేసుకున్నాడు. అతన్ని కంటికి రెప్పలా చూసుకోసాగాడు. వినీల కడుపులో శిశువు పెరుగుతోంది. ఎవరు ఈ శిశువుకు తండ్రెవరు? పెళ్ళయ్యాక వెంటనే ఆమె నెల తప్పింది. రవి మురిసిపోయాడు. రఘు ముగ్ధుడయ్యాడు. నెలలు గడిచిన కొద్దీ రవి ఆమెను మరీ గారాబం చేసేస్తున్నాడు. ఆమెను కదలనివ్వడు, మెదలనివ్వడు. కానీ హాస్పిటల్కి వెళ్లకుండా ఆమెని నివారించటం కష్టమైపోయింది. హాస్పిటల్ అంటే ఎందుకంత అటాచ్మెంట్ నీకు? అడిగాడు. వినీల నవ్వింది. హాస్పిటల్ నా మొదటి భర్త. పోనీ ఆ భర్తకు విడాకులు ఇచ్చేయి. విడాకులు ఇవ్వటానికి వీలైన భర్త కాదు. నీ మొదటి భర్త దగ్గరకు నువ్వు వెళ్ళినప్పుడల్లా నా మొదటి భార్యను నేను ఆశ్రయిస్తూ ఉంటాను. ఎవరా మొదటి భార్య? నీ మొదటి భర్త హాస్పిటల్ అయితే నా మొదటి భార్య మందు. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకో విను. ఈ కాసిన్ని రోజులు నా కళ్ళెదురుగా లేకపోయినా భరిస్తాను అంటాడు రఘు. అతన్ని చూడకుండా ఎలాగా? అదలా ఉంచి తన సమస్య మరింత తీవ్రం కావటం లేదా? తనకో పిల్లో పిల్లవాడో పుడతారు. రఘు చూడాలనుకుంటాడు. అతనిలో ప్రేమ పెల్లుబికుతూ ఉంటుంది. ఎట్లా వారిస్తుంది? మళ్ళీ ఏ ఆంక్షలు పెడుతుంది? ఆమెకు నెలలు నిండాయి. కథ కొనసాగుతుంది. మళ్ళీ కలుద్దాము.